నకిరేకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే వేముల వీరేశం సోమవారం నల్గొండ కేంద్రంలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
మాజీ ముఖ్యమంత్రి
ఈ సందర్భంగా వేముల వీరేశం మాట్లాడుతూ గత పదేళ్లుగా చేసిన పాపాలను కడుక్కునేందుకే ఎన్నికల వేళ పొలం బాట పేరుతో కేసీఆర్ అసత్యాలు ప్రచారం చేసుకుంటూ మొన్న కేసీఆర్ నేడు కేటీఆర్ నల్గొండ బాట పట్టారని ఎద్దేవా చేశారు.
కేసీఆర్ గారు, వారి తనయుడు కేటీఆర్ గారు, ఈ జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ఒక అబద్ధాల్ని, ఒక అసత్యాల్ని ప్రచారం చేసుకుంటూ పొలం బాట అనే పేరుతోని
పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ పాలనలోనే నల్గొండ పూర్తిగా అభివృద్ధి నోచుకోలేదని, కుర్చీ వేసుకొని పనులు చేస్తానని చెప్పిన కేసీఆర్ ఎక్కడ ఒక కుర్చీ కూడా వేసుకొని కూర్చోలేదని, వారి హయాంలోనే నల్గొండ అభివృద్ధి వెనుకబడిపోయిందని విమర్శించారు.
ఒక దొంగ ముచ్చట్లు చెప్పి, దొంగ మాటలు చెప్పి పార్లమెంటులో ఎన్నికల్లో లబ్ధి పొందేటువంటి ఒక ప్రయత్నాన్ని ప్రారంభించారు.
కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చి మూడు నెలలు కాకముందే వేటాడుతాం వెంటాడుతామని ప్రగల్భాలు పలుకుతున్న వారు చేసిన పాపాలే ఈడీ కేసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులు వెంటాడుతున్నాయని వేటాడుతున్నాయని అన్నారు.
దీనిని జిల్లా ప్రజలు గమనించాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి.
మంత్రి కోమటిరెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నామని పేర్కొన్నారు.
వీళ్ళ దొంగ మాటల్ని, వీళ్ళ దొంగ ఆరోపణల్ని ఎండగట్టాలని చెప్పేసి మేము Nalgonda జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
ఈ కార్యక్రమంలో D C C president Shankar Naik, municipal chairman Burri Srinivas Reddy, Z P T C Vanguru Lakshmaiah, Nalgonda మున్సి నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొలం బాట పేరుతో KCR గారు అనేక అవాకులు చెవాకులు వెళ్తారు. వేటాడుతాం, వెంటాడుతాం, తరుముతాం, రణరంగం సృష్టిస్తామని చెప్పి. ఒకవైపు నీ బిడ్డను ఈడీ వేటాడుతుంది, వెంటాడుతుంది, నిన్నేమో ఫోన్ ట్యాపింగ్ వేటాడుతుంది, వెంటాడుతుంది. బయటికి వెళ్ళి ముఖం చూపించుకోలేని పరిస్థితుల్లో ముఖం సాటేసుకున్న మీకు ఏ అబద్ధంతో ప్రజలకు పోవాలి, ఏ అబద్ధాలు చెప్పి ప్రజలకు పోవాలి అనేటువంటి ఒక దొంగ ఆలోచన చేసి దొంగ యాత్రను ప్రారంభించిన అనేది ఈ జిల్లా ప్రజలు గమనించారు. ఈ జిల్లా మాజీ మంత్రి మాట్లాడతారు, ఎక్కడ మంత్రులు, యాడుండ్రు మంత్రులు అని. దా ఇప్పుడే వస్తుంది మా మంత్రి గారు నల్గొండకు వస్తుండ్రు, ఏం మాట్లాడుతావు ఎదురు పడితే మాట్లాడే దమ్ముందా మాట్లాడు. ఎవరు లేని కాడికి పోయి చివరికి మీడియా కూడా కనిపించకుండా నిలబడేసి ఎక్కడుండ్రు మంత్రులు, ఏడుండ్రు మంత్రులు, ఏడ కనిపిస్తలేరంట. కాబట్టి జగదీష్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. పది సంవత్సరాలు ఈ జిల్లా మంత్రిగా ఉన్నావు, ఈ జిల్లాకు అదనంగా ఒక ఎకరాకు సాగునీళ్లు నువ్వు ఏడ తెచ్చినావో లెక్కలతో నువ్వు రా. మా జిల్లా మంత్రులు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కానీ వీళ్ళు అక్కర్లేదు, ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళము మేము వస్తాం. సొరంగ మార్గం పూర్తి చేసినవా, బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేసినవా, శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేసినవా, డిండి సంగతి ఏంటి, నెట్టెంపాడు సంగతి ఏంటి, లేదు పిల్లాయిపల్లి ధర్మారెడ్డి సంగతి ఏంటి, ఏ ఒక్క ప్రాజెక్టునైనా ఈ పది సంవత్సరాల కాలంలో జగదీష్ రెడ్డిని పూర్తి చేసినవా?
మరి ఈ విషయం తెలిసే కేసీఆర్, కేటీఆర్ ఈ జిల్లా పర్యటనలు చేస్తున్నారు. నల్గొండ జిల్లాను నాశనం చేసింది, నల్గొండ జిల్లాను దగా చేసింది, నల్గొండ జిల్లాను మోసం చేసింది, నల్గొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి వాళ్ళు మొదట కేసీఆర్, తర్వాత కేటీఆర్, తర్వాత ఈ జిల్లా మంత్రిగా పది సంవత్సరాలు చేసినటువంటి జగదీష్ రెడ్డి గారు. మీరు క్షమాపణ చెప్పి జిల్లాకు వస్తే ప్రజలు ఆలోచిద్దరు, అయ్యో రియలైజ్ అయిందేమో అనేటువంటి ఒక ఆలోచన ఉంది. క్షమాపణ చెప్పపోగా వచ్చి అన్ని అబద్ధాలు అన్ని అసత్యాలే మాట్లాడారు.
అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య మొన్న గాదరి కిషోర్ మాట్లాడుతూ మన ఎంపీ నల్గొండ మంత్రివర్యులు, మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, ఆర్అండ్బి మంత్రివర్యులు వెంకటరెడ్డి గారిని విమర్శించడం జరిగింది. నేను గాదరి కిషోర్ ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాను. ఒక పదేళ్ల నాడు మీ స్థితిగతులు అందరికీ ఎరక, ఇక్కడ నల్గొండ పట్టణంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక చిన్న ఇంట్లో అద్దెకుండి మీరు తెలంగాణ కాంగ్రెస్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన తర్వాత, సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మీ సంపద మీ ఆస్తి అందరికీ ఎరకే. అదేవిధంగా ఇవాళ మీరు కట్టుకున్న భవనాలు కానీ, మీరు ఉన్న బిల్డింగ్స్ కానీ, మీరు ఉండే నివాసాల్లో కానీ అన్నీ కూడా ప్రజలు గమనించి వాళ్ళు మిమ్మల్ని యాభై ఆరు వేలు అరవై వేలతోని మందుల శామిల మీద ఓడగొట్టడం జరిగింది, ప్రజలందరూ తిరస్కరించడం జరిగింది. కానీ మీరు అర్హతను మించి వాళ్ళ మంత్రి గారిని తిరగడం జరుగుతూ ఉన్నది. మీరు ఒక నయీం ముఠాతో కలిసి దొంగవడ్ల వ్యాపారం చేసి, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి మీరు ఇద్దరు కలిసి మా పవర్ ప్లాంట్లో దామరచర్ల వైటీపీఎస్లో ఇసుక దందా చేసిన మాట మీరు మర్చిపోయారు. దొంగనట్ల కేసులో అదే అప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి కాపాడలేకపోతే జైలు పోయే సంగతి అది మీ అందరికీ తెలుసు. అది అదేవిధంగా మీరు చదువుకునే రోజుల్లో ఎన్ని అమ్మాయిల మీద కానీ, తర్వాత రోడ్ రోమియో మీ అందరికీ తెలిసి, ఎక్కడ కాలేజీలో ఎన్ని ఎన్ని విషయాలు చేసినా అందరికీ కూడా తెలుసు ఆ విషయాలన్నీ. కాబట్టి గాదరి కిషోర్కు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మా మంత్రి గారి గురించి కానీ విమర్శించే హక్కు కానీ నైతిక హక్కు లేదు లేదు ఆయన. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలతో ముందుకు పోతా ఉన్నది. ఇలా ప్రజలందరూ కాంగ్రెస్
కేటీఆర్ గారు సందర్శించడం జరుగుతుంది. నేను కేటీఆర్ గారికి ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు, మీ మంత్రి గారు, మీరు ఒకటి ఒకటి అడుగుతూ చూడమని చెప్తున్నాను. చెరువు ఉన్నది, ఆ వృక్షం మీద చెరువు, చెరువు తెగిపోయి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. రోడ్డు కూడా బస్సు కూడా పోతుంది, ఆర్ఎంబీ రోడ్డు మీద బస్సు పోవాలి. చెరువు తెగిపోయినాక దాదాపు ఒక ఆ చెరువు వర్షాలు పోగానే ఎమ్మటే చెరువు రిపేర్ చేస్తారు. మూడున్నర సంవత్సరాలకి వెళ్ళి ఒక్కరోజు కూడా చెరువు బాగా చేయలేదు ఇప్పటి వరకు. దాంతోపాటు ఆ రోడ్డు మీద కోమటిరెడ్డి వెంకట గారు మంత్రిగా ఉన్నప్పుడు బీటీ వేయడం జరిగింది పదేళ్ల కింద. పదమూడేళ్ళు అవుతుంది దాదాపు, ఇంతవరకు బీటీ కూడా వేయలేదు. తెలియలేక రోడ్డు మీద పోకుంటే ఈ రాష్ట్రంలో మంత్రి కాగానే ఫస్ట్ సంతకం వంద కోట్లతోని ఆ రోడ్డు ప్రజలు నష్టం ఇబ్బంది పడుతున్నారు, యాక్సిడెంట్లు అవుతుందని చెప్పి వంద కోట్లు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక రోడ్డుకు శాంక్షన్ చేసిన ఘనత కూడా కోమటిరెడ్డి గారు గారికి. దాన్ని చూస్తే నువ్వు పోయినావని అడుగుతున్నా. చెరువు కట్టలు కూడా చూసి అట్నే కేటీఆర్ గారు చూడకుంటే అక్కడ ఉన్న రైతులు మీరు ఏదో బోర్డు రావాలని పేరు చెప్పుకొని అక్కడ పోయి ఏదో హైలైట్ చేసుకుంటే పోతుంది తప్ప ఈరోజు కరువు వచ్చిందంటారు కాంగ్రెస్ పార్టీ. మీరున్నప్పటి నుంచి వర్షాలు పోయినాయి, మీ పాపాలు చూసే వర్షాలు అటు నుంచి అటే పోయి దసరా కన్నా ముందు వర్షాలు పోయినాయి, ఆ తర్వాత వర్షాలు పడలేదు. అప్పుడు పెట్టిన అప్పుడు పెట్టిన వర్ష వరి నాట్లు పొలాలే ఇప్పుడు ఎట్టాగ ఎండాకాలం వస్తుంది, కరువు కరువు వచ్చింది తెలుసు మీకు.